చిన్నపిల్లల బంగారు భవిష్యత్తుకై ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న పల్స్ పోలియో కార్యక్రమంలో భాగంగా నెల్లూరు జిల్లా సైదాపురం మండల కేంద్రంలో ఆదివారం నాడు ప్రాథమిక వైద్య అధికారి డాక్టర్ జనార్దన్ ఆధ్వర్యంలో 5 సంవత్సరాలలోపు పిల్లలకు పోలియో చుక్కలు వేసే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఏటా డిసెంబర్ 21వ తేదీన 5 సంవత్సరాలలోపు పిల్లలకు పోలియో చుక్కలు వేయడం జరుగుతున్నదని అన్నారు. దీనికి గాను ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో 3 విభాగాలుగా పోలియో కేంద్రాలు విభజించి పల్స్ పోలియో కార్యక్రమాన్ని ప్రారంభించామన్నారు. చిన్నపిల్లల తల్లిదండ్రులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్యకారిణి శ్రావణి మరియు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ప్రాథమిక ఆరోగ్య సైదాపురం వైద్య అధికారిని. ఈరోజు డిసెంబర్ 21, 2025న పల్స్ పోలియో కార్యక్రమం కింద పిహెచ్సి మండలం సైదాపురం మండలం మొత్తం 1748 0 to 5 years చిన్నారులకి పోలియో చుక్కలు కార్యక్రమం వేసే కార్యక్రమం జరుగుతుంది. దీంట్లో 3 రూట్లో 31 బూత్లో మొత్తం 1748 చిన్నారులకి టీకా వేయాల్సి ఉంది. కాబట్టి ప్రజలందరూ దీన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. మరియు రేపు ఎల్లుండి కూడా ఎవరైనా ఒకరిద్దరు మిస్ అయితే ఈరోజు 98% అచీవ్ అవుతాము. 98% అచీవ్ అయిన తర్వాత ఎవరైనా ఒకరిద్దరు మిస్ అయితే ఇంటింటికి వెళ్ళి సర్వే చేసి వాళ్ళని కూడా కవర్ చేసేటట్టు చూస్తాము.